హలో ఫ్రెండ్స్, సేల్స్లో మనం customer ముందు ఉన్నప్పుడు కస్టమర్ని ఫోర్స్ చేయొచ్చా చేయకూడదా అన్న డౌట్ చాలామంది సేల్స్ పీపుల్లో ఉంటుంది. అయితే ఈ ఫోర్స్ విషయంలో సేల్స్లో ఒక చిన్న ఫిలాసఫీ ఉంది. అదేంటంటే it is okay to force the customer to some extent. అయితే ఆ సమ్ ఎక్స్టెంట్ ఎంత అన్నది ఎవరికి తెలియదు. అయితే మనం customer ముందు ఉన్నప్పుడు కస్టమర్కి ఫీచర్స్, బెనిఫిట్స్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత, ఆ నీడ్ ఐడెంటిఫికేషన్ చేసిన తర్వాత, నీ ప్రోడక్ట్ ఏ విధంగా customer నీడ్కి నీ ప్రోడక్ట్ ఏ విధంగా customer నీడ్కి ఏ విధంగా సూటబుల్ అవుతుందో, ఏ విధంగా నీ ప్రోడక్ట్ యొక్క ఫీచర్స్ customer యొక్క నీడ్ని ఫుల్ఫిల్ చేస్తుంది అన్నది ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత కూడా customer కొనట్లేదు అంటే అక్కడ రెండు కారణాలు. ఒకటి, కస్టమర్ని ఇంకాస్త ఒక ఎక్స్టెంట్ వరకు ఫోర్స్ చేయడం అనేది అవసరం. ఎందుకంటే నువ్వు ఆ ఫోర్స్ చేయకుండా చేయకపోతే customer తీసుకోకపోవచ్చు. Customer నీ ప్రోడక్ట్ తీసుకోకపోతే నీ ప్రోడక్ట్ ద్వారా వచ్చే బెనిఫిట్స్ అన్నీ కస్టమర్కి బెనిఫిట్స్ రావు. సో కస్టమర్కి నువ్వు కీడు చేసిన వాడు అవుతావు. సో అక్కడ కొంతవరకు ఫోర్స్ చేయడం it is okay. But ఎంతవరకు చేయాలంటే customer irritate అవ్వట్లేదు, మీరు చెప్పేది వింటున్నారు, మీ ఫోర్స్ను కూడా తను యాక్సెప్ట్ చేస్తున్నాడు, ఇంకొన్ని క్వశ్చన్స్ అడుగుతున్నాడు, అక్కడి వరకు ఆ స్టేజ్ వరకు మనం ఫోర్స్ చేయ చేయొచ్చు. ఆ తర్వాత మనం విత్డ్రా అయిపోవాలి. సార్ ఒక పని చేస్తాను sir, once again I will come back to you sir, మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను సార్ అని వచ్చేసి మళ్ళీ ఒక టూ డేస్కో త్రీ డేస్కో మళ్ళీ కస్టమర్ని కలిసి మళ్ళీ మనం కన్విన్స్ చేసే ప్రయత్నం చేయాలి. అలా కాకుండా కస్టమర్ని అర్థం చేసుకోకుండా అక్కడే ఉండి ఆ టైంలో మళ్ళీ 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 ఫోర్స్ చేసే ప్రయత్నం చేసినప్పుడు customer irritate అవుతాడు, నిన్ను ఇగ్నోర్ చేస్తాడు, నీ మీద ఒక రకమైన అవర్షన్, కోపం లాంటిది డెవలప్ చేసుకుంటాడు. తనకు ఆ ప్రోడక్ట్ అవసరం ఉన్నా నీ దగ్గర తీసుకోడు, ఆ ప్రోడక్ట్ వేరే వాళ్ళ దగ్గర తీసుకునే అవకాశం ఉంది. కాబట్టి కస్టమర్కి ప్రోడక్ట్ అవసరం, నువ్వు ఎఫర్ట్స్ పెట్టావు, అయినా customer మూడ్ను బట్టి మనం ఫోర్స్ చేయడమా లేక మళ్ళీ నెక్స్ట్ డేనో లేకుంటే మర్నాడో రావడమా అన్నది ఆ స్టేజ్లో మనం నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది.